ఇంతసేపు నిద్ర తీసాడు కదా, నా వీడియో తీసేయలేదు చూస్తాను.
అధ్యక్షుల వారి
ఏ
అక్కడ లేదు.
అది నీకు.
ఫ్యూజ్ ఎగిరిపోయింది, ఫ్యూజ్ ఎగిరిపోయింది.
అధ్యక్షులకి, గౌరవ అధ్యక్షులకి, అలాగే సభకు అలంకరించినటువంటి పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక ద్వాదశ వందనాలు.
షో మొత్తానికి ఎక్కడికి వస్తే నిద్ర తీసేస్తావు.
తంగుడు చంద్రమ్మ గారు
మాట్లాడు.
మరేటి పూజలు ఉన్న నిద్రే, సభలు ఉన్న నిద్రే.
మేము పుట్టిన నుంచి మాకు తెలిసినటువంటి వ్యక్తి.
గొప్ప సోదరుడు దొరికిపోయావు అనుకో
తర్వాత మేము ఈ దీక్ష తీసుకోక మునుపు కాడి నుంచి కూడా
కదా, గొప్ప సోదరుడు దొరికిపోయావు. కోపం ఎక్కువ, కోపం గోదలు లేదు అది మా సోదరుడు.
చల్లేస్తా
అరే
మన
చల్లేస్తే బాబు
అదంతా 50,000 అది ఇస్తావు అప్పుడు.
కవరేయారుల ద్వారా
50,000 వెళ్ళిపోతాయి.
ఇప్పుడు ఏదో భూమికి మమ్మేస్తావు ఏంటి జోగులు చేయాలి
ప్రతి పూజకు ఇంకా ఏవైనా కార్యక్రమాలు జరిగినప్పుడు ఆ పూజా కార్యక్రమాలకి మాది కామధేను నుంచి ఆయమ్మ వెళ్తుండేది.
అంతేలాగా ఉంది.
ఆ తర్వాత మేము తీసుకున్న తర్వాత కూడా మాతో కూడా అక్కడికి వెళ్ళి ఇటువంటి గురు పూజా కార్యక్రమాలంతా ఆయమ్మకి భజనన్నా ఇష్టమే.
మేమేం చెప్పదా?
ప్రతిదీ దైవం అన్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఆయమ్మ ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు. అలాగా కొంతకాలం వరకు సాగించింది. తర్వాత ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి మరి ఇటు వెళ్ళలేకపోయినా ఆ పుత్రులు, 6 పుత్రులు, ఒక పుత్రిక లాస్ట్కి ఈ 7 సంతానంతో కూడా అమ్మ అందరి దగ్గర ఉండి ఆ అమ్మ జన్మ తరించుకుంది. గురువు దగ్గర చేరినందుకు గురువు కూడా వాళ్ళ తండ్రి గౌరయ్యారులే. కాబట్టి ఆ అమ్మ తాలూకు నడవడి తర్వాత వచ్చినటువంటి వాళ్ళకి ఆదరణ అన్నటువంటిది చాలా విశేషమైనటువంటిది. అటువంటి ఆదరణకి ఈవేళ వాళ్ళ పుత్రులైనటువంటి ఈ కుమారులు 6 కూడా ఏంటంటే ఈ విధముగా గురుపుత్రుల్ని చాలా దూరం నుంచి కూడా తెప్పించి ఇంత ఘనముగా జరిపించినందుకు నేను మరీ మరి వాళ్ళకు ఆ చంద్రమ్మ గారికి ద్వాదశ వందనాలు తెలియజేసుకుంటూ.